అందరూ నమస్కారం, నేను రమేష్. రవిచంద్రన్ అశ్విన్ క్రికెట్ ప్రపంచానికి అస్సలు పరిచయం అవసరం లేని పేరు. తను తమిళనాడు నుండి మొదటగా రంజీలో తను బ్యాట్స్మెన్గా ట్రై చేశాడు. కానీ పెద్దగా రాణించట్లేదు రంజీలో. అప్పటికే తమిళనాడు రంజీ నుంచి విపరీతమైన పోటీ ఉంది. దినేష్ కార్తిక్, మురళీ విజయ్ ఇలా రకరకాల పేర్లన్నీ అక్కడి నుంచి పోటీలో ఉన్నారు. ఇలాగే కంటిన్యూ అయితే కష్టం అని చెప్పి బౌలింగ్లో తను ఆఫ్ స్పిన్లో కూడా కాస్త వెరైటీగా, అంటే అది ఎప్పుడు ఇన్ స్వింగర్ వెళ్తుందో, ఎప్పుడు అవుట్ స్వింగర్ వెళ్తుందో, ఎప్పుడు ఏ స్వింగర్ వెళ్తుందో కూడా ఎవరికీ తెలియనట్టుగా రకరకాల బౌలింగ్ ప్రాక్టీస్ చేసి మొత్తం మీద బౌలింగ్ ప్లస్ అవసరమైనప్పుడు బ్యాటింగ్ కూడా చేస్తూ ఒక మంచి ఆల్రౌండర్గా భారతదేశంలో ఒక బ్రహ్మాండమైన పేరు సంపాదించాడు. స్వదేశంలో సిరీస్ అయితే వచ్చిన వాళ్ళకి ఖచ్చితంగా తెలుసు ashwin చేతిలో దబిడి దిబిడి అనే విషయం. విదేశాల్లో అంత ఎక్కువ వికెట్లు పడకపోయినా స్వదేశంలో మాత్రం విపరీతం. తన మొత్తం కెరీర్లో 11 సార్లు man of the series award గెలుచుకున్న ఏకైక వ్యక్తి. అలాగే టెస్ట్ క్రికెట్ చరిత్రలో 535-40 వికెట్లు, అనిల్ కుంబ్లే తర్వాత నాకు తెలిసి అంత హైయెస్ట్ రికార్డ్ సాధించిన వ్యక్తి అంటూ ఎవరూ లేరు. అలాగే వన్డేలో 150, 2020లో 70, ఇలా రకరకాలుగా అంటే తను అన్ని ప్యాటర్న్లో కూడా తన సత్తా ఏంటో భయంకరంగా చాటిన ఒక గొప్ప క్రికెటర్, అందులో డౌటే లేదు. అయితే తను retirement కి సంబంధించి మనం రకరకాల న్యూస్లు వింటున్నాం ఇప్పుడు. ఎందుకంటే ఒరిజినల్గా తను న్యూజిలాండ్తో జరిగిన స్వదేశంలో జరిగిన సిరీస్లో తను ఖచ్చితంగా విఫలమయ్యాడు. ఇంతకుముందు ఎప్పుడు అలా జరగల. ఎందుకంటే మనం న్యూజిలాండ్తో జరిగిన సిరీస్లోనే మొదటిసారి టెస్ట్ సిరీస్ దారుణంగా ఓడిపోయాం చాలా కాలం తర్వాత. అందులో తనకి మొత్తం 3 టెస్టులకి 9 వికెట్లు వచ్చాయి. పెద్దగా తన ఇంపాక్ట్ ఇప్పుడు కనిపించలేదు. అప్పటి నుంచే తను ఆలోచించడం మొదలుపెట్టాడు. ఎందుకంటే 5 రోజుల ఫార్మాట్ క్రికెట్ ఆడడానికి విపరీతమైన ఎనర్జీ కావాలి. 39 ఏళ్ళ ashwin అంత ఇంకా తనకు అర్థమైపోయింది, 24, 25 తర్వాత తనకి 40 ఏళ్ళు వచ్చేస్తాయి, ఇది కరెక్టా కాదా అని తను అనుకుంటున్న టైంలో ఆస్ట్రేలియా కోసం తను టీంలో ఉండమంటే తను ఒక కండిషన్ వాళ్ళకి పెట్టడం జరిగింది. అది కండిషన్ అనాలో లేదా వాళ్ళతో డిస్కషన్ అనాలో తెలియదు, కానీ నన్ను ఫైనల్ జట్టులో తీసుకుంటానంటే నేను ఆస్ట్రేలియా వెళ్తాను, లేదంటే నేను ప్రస్తుతం వెళ్ళే పరిస్థితులు లేనంటే జనరల్గా కోచ్ సెలెక్టర్లు వాళ్ళు ప్లేయర్స్ కావాలి వాళ్ళకి, అంతేగాని ఖచ్చితంగా ఎవరిని ఫైనల్ లెవెల్లో వేస్తారనేది ఆ రోజు అక్కడ కండిషన్స్ మీద, పిచ్ మీద, రకరకాల ప్రాబబిలిటీస్ మీద డిపెండ్ అయి ఉంటుంది. మొత్తం మీద అక్కడ వరకు వెళ్ళాడు. 3 టెస్ట్లో తను ఆడింది ఒకటే టెస్ట్. ఆ టెస్ట్లో కూడా తను ఒక వికెట్ తీసినట్టున్నాడు, పెద్దగా తన ఇంపాక్ట్ అంతా కనిపించలేదు.
దాంతో సడన్గా తను ఇంకా మరి టెస్టులు అవసరం లేదని retirement తీసుకుని వెనక్కి ఇండియా వచ్చేసాడు. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సిన కొన్ని విషయాలు ఉన్నాయి. ఏంటంటే ashwin తన వ్యక్తిగతంగా తను ఎప్పుడు కావాలంటే అప్పుడు రిటైర్ అయిపోవచ్చు, అందులో తప్పేం లేదు. ఎందుకంటే అది తన డెసిషన్. ఖచ్చితంగా ఇన్ని సంవత్సరాలు భారతదేశానికి విశేషమైన సేవలు అందించిన ashwin లాంటి క్రికెటర్కి తను ఎప్పుడు కావాలంటే అప్పుడు రిటైర్ అయ్యే ఛాన్స్ మనం ఇవ్వాలి, మనం గౌరవించాలి, అందులో డౌటే లేదు. కానీ టీమ్ స్పిరిట్ అని ఒకటి ఉంటుంది, దాన్ని మనం కొంచెం జాగ్రత్తగా ఎప్పుడైనా తీసుకుంటే కొంచెం మంచిది అని. అంటే ప్రతిదీ ఇప్పుడు ఎవరు గుర్తుంచుకుంటారు, కొన్ని సంవత్సరాల తర్వాత ఈ టాపిక్ ఎవరు గుర్తుంచుకోరు. అక్కడ సమస్య అది కాదు, ఎవరు గుర్తుంచుకున్నారు ఎవరు గుర్తుంచుకున్నది కాకుండా, నేను వ్యక్తిగతంగా నేను చేసిన వీడియో, ఒక వీడియో 4000 మంది చూడొచ్చు, ఒక వీడియో నలుగురు చూడొచ్చు. 4000 మంది చూసినా నలుగురు చూసినా ప్రతిసారి నేను వీడియో చేసేటప్పుడు 4000 మంది చూడాలనే చేయాలి. అదే నాకు అట్లీస్ట్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అలాగే తనకు కూడా తనకు సాటిస్ఫాక్షన్ ఉంటే ఒకటి ఉండాలి. ఏంటంటే రాబోయే 2 టెస్టుల్లో సిడ్నీలో జరిగే దానిలో స్పిన్ ఎక్కువగా తిరగవచ్చు. ashwin ఖచ్చితంగా టీంలో వేసి ఉండేవారేమో, సిడ్నీలో తన టెస్ట్ గెలిపించి ఉండొచ్చు. దాంతో మనకి టెస్ట్ సిరీస్లో అర్హత సాధించిన వ్యక్తిగా మరొకసారి మనందరం లైఫ్ లాంగ్ గుర్తుంచుకోవచ్చు. అలా కాకుండా సడన్గా నన్ను వేస్తారో వేయరో తెలియదు, 10 ఏళ్ళ క్రితం ఇలాగే నన్ను వేస్తారో వేయరో తెలియదు అని చెప్పి మీరు మానేస్తారా? లేదా మధ్యలో ఆ దేశం వదిలి బయటకు వచ్చేస్తారా? రాలేరు కదా, ఎందుకంటే అప్పుడు కెరీర్ కావాలి. ఇప్పుడు కెరీర్ చివరిలో ఉంది కాబట్టి టీమ్ స్పిరిట్ అంత అవసరం లేదు, కావాలంటే వెంటనే వదిలేసి వచ్చేస్తారు. దాంతో వాళ్ళ నాన్నగారు వెంటనే ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, తన్ని చిన్న చూపు చూశారు అందుకనే తను వచ్చాడు. మా తెలియదు మరి, 10 ఏళ్ళ క్రితం ఇదే చిన్న చూపు చూస్తే కష్టపడి నిలబడ్డాడు, నిలదొక్కుని వచ్చాడు ఇలాంటి తొక్కలో డైలాగులు చెప్పుండేవారు. ఇప్పుడేమో retirement టైం ఉంది కాబట్టి మా వాడిని చిన్న చూపు చూశారు. చిన్న చూపు చూశారని స్పోర్ట్స్ మ్యాన్కి సంబంధించిన ఏ ఫ్యామిలీ కూడా అనకూడదు. చిన్న చూపు చూస్తే ఇన్ని సంవత్సరాలు అంతర్జాతీయ క్రికెట్ ఆడినే ఆడాడు, చిన్న చూపు చూడకపోబట్టే ఆడాడు. మా ఇంట్లో రోజు సాంబార్ వండుతారు కాబట్టి మమ్మల్ని తప్పు చేశారు, రేపు నుంచి పప్పు వండుకుంటారా పనికి మళ్ళీ కౌత్వాలు వీళ్ళని. మనం ఎంత డీసెన్సీ మనం మెయింటైన్ చేసాం అన్నది ఇంపార్టెంట్. వేరేవాడు ఏమనుకున్నాడో అన్నది ఆ తర్వాత విషయం. నేను ఇప్పుడు చెప్పిన విషయాలు కూడా నాకు 40 థమ్స్ డౌన్లు, 4000 బూతు కామెంట్లు రావచ్చు. బట్ నేను చెప్పాలనుకుంటే నేను చెప్పానా లేదా ఇంపార్టెంట్. అలాగే తను కూడా ఒక స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ అనేది ఉంటుంది. 2 టెస్టులు ఉండడం వల్ల పెద్దగా ఇంట్లో చేసిన సాంబార్ మిస్ అయ్యే ఛాన్స్ ఏం లేదు. ఇది మరీ ఎటకారంగా వచ్చి హే వచ్చేసాను నేను, వచ్చి ఏం బీగారు చెన్నై సూపర్ కింగ్స్ ఎన్నాళ్ళుగా ఉంటే అన్నాళ్ళు ఆడతాను, ఎవడికి కావాలరా, ఎవడికి కావాలి చెన్నై సూపర్ కింగ్స్కి? 2020లో ఎవడైనా ఆడతాడు. టెస్ట్ మ్యాచ్ల్లో ఆడి చూపిస్తే వాడే నిజమైన ప్లేయర్, నిజమైన great person. Spirit of the match అంటే అనిల్ కుంబ్లే తలకు దెబ్బ తగిలితే ఒక క్లాత్ ఏదో కట్టుకొని వచ్చి చివరి వరకు మ్యాచ్లో నిలబడింది స్పిరిట్ అంటారు. సచిన్ టెండూల్కర్కి రీసెంట్గా సౌరవ్ గంగూలీ చెప్పింది ఏంటంటే, షోయబ్ అఖ్తర్ బౌలింగ్లో 2-3 ఫింగర్ మధ్యలో కుట్లు తర్వాత పగిలిపోతే ఏమైనా అయిందంటే ఏమవలేదు, నేను బాగానే ఉన్నానని 90 రన్లో సెంచరీ కొట్టి వెళ్ళిన తర్వాత 11 కుట్లు వేయించుకున్నాడు. అందుకే గ్రేట్గా చూస్తారు వాడిని, భారతరత్న అని కూడా అంటారు. అందుకని సరదా కాదు. ఓవరాల్గా ఇది జరిగిన విషయం. నాకైతే పెద్దగా నచ్చలేదు పర్సనల్గా. సో అందుకని నా అభిప్రాయం చెప్పడం జరిగింది. కానీ ashwin భారతదేశ క్రికెట్కి చేసిన సేవకి హ్యాట్స్ ఆఫ్. మీరు మరింత ఆరోగ్యంగా, మరింత సంతోషంగా ఫ్యూచర్ జనరేషన్కి ఒక మంచి కోచ్గా ఉండి మంచి మంచి ప్లేయర్స్ని తయారు చేయాలని ఆశిస్తూ ఆల్ the best. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.